ఇదే మీకు ఆనవాలు. ఆనవాలు అనగా గుర్తు అని అర్థం. ఇదే మీకు ఆనవాలు అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఈ మాట ప్రభువైన దేవుడు ఈ లోకంలో జన్మించినప్పుడు ఆ సమాచారము లేక సందేశమును ఆ దేశంలో రాత్రివేళ చలి కాచుకొనుచున్న గొర్రెల కాపరులకు ప్రభుని దూత ప్రత్యక్షమై ఇలాగూ మాట్లాడుచున్నది. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఇలా దూత రక్షకుని సందేశమును తెలుపుతూ ఆయనను గుర్తించుటకు వారికి ఒక ఆనవాలును కూడా ఇచ్చింది. సాధారణంగా ఎవరైనా దేనినైనా తెలుసుకోమని చెప్పి ఒక ఆనవాలును లేక ఒక గుర్తును ఇస్తున్నారు అంటే అక్కడ అటువంటి పోలికలోనే ఇతరములు కూడా ఉన్నాయని, వాటిలో నిజమైన దాన్ని నువ్వు గుర్తించాలి అంటే దానికి ఇటువంటి గుర్తు ఉంటుంది అని మనకి ముందుగా చెప్తూ ఉంటారు. ఆ గుర్తే మనకు నిజమైన దాన్ని కనుగొనేలా చేస్తుంది. అలాగే ఈ గొర్రెల కాపరులు దూత తమకు తెలియచేసిన సందేశమును విని ఆ రక్షకుడైన ప్రభువును చూచుటకు బెత్లెహేము గ్రామానికి చేరారు. అక్కడికి చేరిన వారు ఆ శిశువు ఎలా ఉంటాడు, ఎలా అతన్ని గుర్తించాలి అని కంగారు పడలేదు, సతమతం అవ్వలేదు. ఎందుకనగా దూత చెప్పిన ఆనవాలు వారిని ఆ గ్రామంలో ఒక పశువుల పాకలో పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండబెట్టిన బాలుడైన రక్షకుని వద్దకు చేర్చింది. ఈ విధంగా వారు లోకరక్షకుని గుర్తించగలిగారు. మరి ఈ సంఘటన మనకు ఎటువంటి ఆధ్యాత్మిక సందేశాన్ని ఇస్తుందని ఆలోచిస్తే, ప్రపంచంలో అనేక మంది దేవుళ్ళు, దేవతలు అనబడేవారు చాలామంది ఉన్నారు. వీరిలో మనల్ని సృష్టించిన భగవంతుడు ఎవరు అనే ఒక ప్రశ్న మనలో కలిగినప్పుడు, దీనికి సమాధానమును గురించి వెతికినప్పుడు అనేక మంది పెద్దలు మనకు కనబడుతూ ఎవరికి వారు తాము పూజించు దేవుని గురించి మనకు చెబుతూ ఉంటారు. అయితే ఇందులో సత్యం ఉండొచ్చు లేదా అసత్యం ఉండొచ్చు. ఎవరికి వారు తాము పూజించు దేవుని గురించి అనుకూలంగా మాట్లాడే అవకాశం ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏది నిజం అని మనం గ్రహించవలను అన్న మనకు కూడా ఆ దేవుని గురించి ఆనవాలు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది.
ఈ విషయంలో మనల్ని సృష్టించిన దేవుడు మనలను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఆయన తన గుర్తులను మనకు తెలుపుచున్నారు. అవి ఏంటి అని ఆలోచిస్తే, దేవుడు అనగా సర్వమును సృష్టించినవాడు, సర్వమును తెలిసినవాడు, సర్వముపై అధికారం కలిగినవాడు, నీతిమంతుడు, న్యాయమంతుడు, మనకు ఆదర్శంగా నిలిచినవాడు, దయా కనికరం కలిగినవాడు, ఎటువంటి పరిస్థితుల్లోనూ ధర్మము తప్పనివాడు, మానవుల వలె చెడు కార్యములు చేసినవాడు కాడు, ఎటువంటి పాపము దోషము చేయనివాడు, పరమ పవిత్రుడు. ఇలా అనేక మంచి లక్షణములు దేవుడు కలిగి ఉన్నాడు అని మనందరికీ తెలిసిన విషయం. ఈ గుర్తులు మనకు ఎవరూ చెప్పవలసిన పని లేదు. ఎందుకనగా మనలోని దేవుని ఆత్మ మనకు ఈ విషయాలను బోధించి మనలను ఒప్పుకునేలా చేసింది. కనుకనే ఆయన చాలా గొప్పవారు అనే భావనను మనం కలిగి ఉన్నాం. ఈ గుర్తులను ఆధారం చేసుకుని మనం ఆ నిజదేవుని యథార్థ హృదయంతో వెతికినట్లయితే ఈ ఆనవాళ్లు మనలను ఆయన వద్దకు చేర్చగలుగుతాయి. నా మట్టుకు నా జీవితంలో దేవునికి దూరంగా నడిచినప్పటికీ ఆయన ప్రేమ ఆయన దగ్గరకు నన్ను నడిపించింది. నేను నాకు ఇవ్వబడిన పరిశుద్ధ గ్రంథం చదవటం ప్రారంభించాను. అందులో ఆయన గురించిన విషయాలు తెలుసుకున్నాను. దేవుడంటే ఇలా ఉంటారు అని ఎటువంటి గుర్తులు నేను కలిగి ఉన్నానో అంతకు మించిన ఆయన గొప్ప లక్షణమును నేను గ్రహించగలిగాను. ఇప్పుడు ఒక అసత్యం నాకు ఎదురై నన్ను మోసపరచాలని చూచినా నేను కలవరపడను. ఎందుకనగా నేను సత్యమును నిజమైన దానిని కనుగొన్నారు. మరి ఈ అనుభవం మీ జీవితాలలో ఉందా? ఈ అన్వేషణ మీలో జరిగిందా? మీకు ఆ సంతృప్తి లభించిందా? ఈ ప్రశ్నలకు సమాధానం యథార్థవంతంగా ఇవ్వగలరా? ఒక్కసారి ఆలోచించండి. నేను ఏదో గొప్పవాడిని, జ్ఞానవంతుడని ఈ మాటలు పలుకుటలేదు. లోకరక్షకుడైన శిశువును చూచిన ఆ గొర్రెల కాపరులు మౌనంగా ఉండలేదు. వారు తాము చూచిన వాటిని, విన్న వాటిని అక్కడ ఉన్న వారికి ప్రకటించారు. అలాగే యేసే నిజమైన దేవుడిని గ్రహించిన ప్రతి ఒక్కరూ మౌనంగా ఉండలేరు. తాము తమ జీవితంలో తెలుసుకున్న సత్యంను వివరించకుండా ఉండలేరు. ఇది ఎవరినో విమర్శించాలనే ఉద్దేశం కాదు. తెలిసిన సత్యాన్ని అందరికీ తెలియపరచాలనే ఆలోచన మాత్రమే. ఎవరికి వారు తమకు దేవుడు అనుగ్రహించిన జ్ఞానంతో ఆయన గుర్తులను ఆధారం చేసుకుని వెతికినడల వారు కూడా నిజమైన దేవుని చేరుకోగలరు. సదాకాలము మనతో ఉన్న దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్.